ఎన్నికల బాండ్ల వివరాలు వెంటనే, ఎన్నికల బాండ్ల వివరాలు వెంటనే, సుప్రీంకోర్టు ఆదేశాలను, సుప్రీంకోర్టు ఆదేశాలను, సుప్రీంకోర్టు ఆదేశాలను, సుప్రీంకోర్టు ఆదేశాలను. కార్పొరేట్లు, బడా కంపెనీలు ఎన్నికల బాండ్ల పేరుతోటి బీజేపీ ఇతర రాజకీయ పక్షాలకి వేల కోట్ల రూపాయలు సమర్పిస్తున్నాయి. ఈ సమర్పణతో వారు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు తిరిగి ఆ కార్పొరేట్లకి, బడా సంస్థలకి ప్రయోజనం చేకూరుస్తున్నారు. ఇలాంటి క్విడ్ ప్రోకో అంటే నువ్వు నాకు నేను నీకు అనే పేరుతో జరుగుతున్నటువంటి ఈ అవినీతి దందాని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది, విమర్శించింది. ఇలాంటి జరుగుతుందని సుప్రీంకోర్టు కూడా తేల్చింది. ఈ ఎన్నికల బాండ్లని తక్షణం రద్దు చేయాలి, వాటి వివరాలు బహిర్గతపరచాలి అని ఎస్బీఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. 21 రోజులు టైం ఇచ్చింది. కానీ సుప్రీంకోర్టు తీర్పుని ఈ రోజుకి కూడా ఎస్బీఐ అమలు చేయకపోవటం చాలా అన్యాయమైనటువంటి విషయం. పైగా ఇచ్చినటువంటి గడువు 21 రోజులు సరిపోదు, మాకు జూన్ వరకు 116 రోజులు గడువు కావాలి అని ఎస్బీఐ గడువు కోరుతుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. అంటే జూన్ అంటే ఎన్నికలైపోతాయి, ఎన్నికలైపోతే ఈ ఎన్నికల బాండ్ల యొక్క అవినీతి, బీజేపీ యొక్క బండారం బయటపడకుండా కాపాడటమే అవుతుంది. దీనికి ఎస్బీఐ సహకరిస్తుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఎన్నికల బాండ్లు తీవ్ర అవినీతికి దారితీస్తున్నాయి. ఈ ఎన్నికల బాండ్లు రద్దు చేయాలి అని సిపిఎం పార్టీ మొదటి నుంచి కూడా డిమాండ్ చేస్తుంది. ఎన్నికల బాండ్లు వ్యతిరేకిస్తుంది. సిపిఎం పార్టీ ఎక్కడా ఎన్నికల బాండ్లని తీసుకోలేదు. అలాగే టాటాలు పంపినటువంటి చెక్కులను కూడా సిపిఎం పార్టీ తిరస్కరించింది, వామపక్షాలు తిరస్కరించినాయి. కానీ ఈ రోజుకి కేంద్రంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి కేంద్ర ఎన్నికల బాండ్లు 16,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఎస్బీఐ విడుదల చేస్తే ఇందులో 90 నుంచి 95% బీజేపీకి ఈ విరాళాలు అందినాయి. ఎన్నికల బాండ్లు విరాళాలంటే పూర్తిగా అవినీతితో కూడుకున్నదే. కార్పొరేట్లకి, బడా సంస్థలకి వాటి నుంచి ఆ బాండ్లు తీసుకుని తను లబ్ధి పొంది మరలా తిరిగి ఆ కార్పొరేట్లకి లబ్ధి పొందేలాగా, అధికారంలోకి వచ్చేలాగా అవినీతికి దీన్ని ఉపయోగిస్తున్నాయి. ఎస్బీఐ వాదన చాలా వితండంగా ఉంది. మేము ఈ వివరాలు వెంటనే ఇవ్వలేం, 116 రోజులు గడువు కావాలని అడుగుతుంది.
మరి ఈ రోజున బ్యాంకింగ్ సేవలన్నీ కూడా ఆన్లైన్ సేవలు, డిజిటలైజేషన్ అయినాయి. ఏ ఒక్క వివరమైనా ఒక్క రోజులో ఇవ్వవచ్చు. అలాంటిది 116 రోజులు గడువు కోరటం అంటే ఎన్నికలు అయిపోయే వరకు బీజేపీ మోడీ ప్రభుత్వం యొక్క ఒత్తిళ్ళకి లొంగిపోవటమే అవుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈ రోజున సామాన్యులు లేకపోతే పేదవాళ్ళు, మధ్యతరగతి ప్రజానీకం ఎన్నికల సమయంలో వారు వివరాలు అడిగితే ఇవ్వరు. అలాగే బ్యాంకింగ్ సేవలు కూడా వాయిదాలు వేస్తూ ఉంటారు. కానీ ఈ రోజున మోడీ ప్రభుత్వం యొక్క ఒత్తిళ్ళకి లొంగిపోయి మాత్రమే ఎస్బీఐ ఈ విధంగా వ్యవహరిస్తుంది. ఈ విధానాన్ని ప్రజలందరూ కూడా నిరసించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం ఎస్బీఐ సుప్రీంకోర్టు ఆదేశించినట్టుగా ఎన్నికల బాండ్ల వివరాల్ని వెంటనే ఎలక్షన్ కమిషన్కు వివరాలు ఇవ్వాలి. ఎన్నికల కమిషన్ వెంటనే ప్రజల ముందు దీన్ని బహిర్గతం చేయాలి అని సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్రాంచీల ముందు సిపిఎం పార్టీ నిరసన కార్యక్రమాల్ని చేస్తుంది. ఈ కార్యక్రమాలకి ప్రజలందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎన్నికల బాండ్ల పేరుతో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. మోడీ ప్రభుత్వాన్ని, తన విధానాల్ని కాపాడేలాగా ఎస్బీఐ వ్యవహరించడం సిగ్గుమాలినటువంటి విషయం. ఒక ప్రభుత్వ రంగ సంస్థ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, సుప్రీంకోర్టుకి జవాబుదారీగా ఉండాలి, అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుకి కట్టుబడి ఉండాలి. దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత బ్యాంకు మీద, ప్రధానమైనటువంటి ఎస్బీఐ మీద ఉన్నది. దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎన్నికల బాండ్లు తక్షణం రద్దు చేయాలని కోరుతున్నాం. ఎన్నికల బాండ్ల పేరుతో జరుగుతున్నటువంటి క్విడ్ ప్రోకోని తక్షణం అరికట్టాలని, అవినీతిని అరికట్టాలని కోరుతున్నాం. ఎన్నికల బాండ్లు రద్దు చేయాలని కోరుతూ, సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాలని కోరుతూ జరుగుతున్నటువంటి ఆందోళనలకి ప్రజానీకం సంపూర్ణమైనటువంటి మద్దతుని ఇవ్వాలని సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.